రైతుల పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు? గత 10 సంవత్సరాలలో నీళ్లు మంచిగా ఉన్నాయంటారు, ఇప్పుడు ఏమో నీళ్ళు వస్తలేవంటారు, నిజమేనా?
లేవు మా పొలం. మేము 6 ఎకరాలు నాట పెట్టుకునేది, 2 ఎకరాలు కూడా పెట్టలేదు ఇప్పుడు. లేదు మరి నీళ్ళు లేక.
నీళ్ళు వస్తలేవు
వస్తలేవు, నీళ్ళు వస్తలేవు. మరి ఏం చేయాలా?
అంటే ఇంతకుముందు 10 సంవత్సరాలలో వచ్చినాయి నీళ్ళు?
ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, పెట్టుకున్నాం. 5 ఎకరాలు నాట పెట్టుకున్నాం. నీరు నుంచి మొత్తమే లేదు, కాలం లేదు.
అయిపోయింది.
మరి ఏం చేయాలి? కాలువ చేసిన కాలువ కూడా తెలియదు.
మరి రైతు రాజ్యం అంటుండ్రు కాంగ్రెస్ అంటే.
ఏది మరి రైతు రాజ్యం?
24 గంటలు కరెంట్ ఇచ్చుకున్నాం, నీటి తీరువా రద్దు చేసినాం, అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు. బాగా జరుగుతుండే. అప్పుడప్పుడు ఏమవుతుంది, కొన్ని దుష్ట దినాలు వస్తాయి, చెడు గడియలు వస్తాయి. మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు. మీరు గొప్పలు, మీరు మాణిక్యరావుని గెలిపించారు. కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలలో నేను చెప్పిన కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మారుమానం పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కాలిపోతుంది, వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు, మోసపోతాం.